పట్టు ఇలా పట్టుకొని లాగేస్తా చెప్తున్నా, నీ కాళ్ళు నొప్పులు వచ్చేస్తాయి. ఉన్న నాలుగు పళ్ళతో కొరికి పడేస్తున్నావు. అయ్ మళ్ళీ ఇంకా బాలొద్దు, ఇంకా బాలొద్దు. బాల్ పోయిందా? అయిపోయిందా?
ఇవ్వచ్చు కదా దానికి ఒక్కసారన్నా. ఇటు ఉంది, ఈ చేతిలో ఉంది బాలు, ఈ చేతిలో ఉంది. ఇవ్వు వీకి సోనా, విక్రమ్కి బాల్ ఇవ్వు. ఈ చేతిలో ఉంది విక్రమ్, ఇటు పక్క ఉంది, ఇటు పక్క ఉంది. అదిగో ఇటు తెచ్చింది, ఇటు ముందుంది బాలు. బాల్ ఇక్కడుంది విక్రమ్, బాల్ ఇక్కడ ఉంది చేతిలో. ఇవ్వు సోనా, ఇవ్వు, ఇవ్వు సోనా,
నేనే నీ మాయలో పాటను అర్థమవుతుందా?
ఇవ్వు సోనా. బ్యాక్ ఉంది, బ్యాక్ ఉంది. ఇటు ముందు తెచ్చింది, ముందుకు తెచ్చింది, ఇటు ఉంది, మళ్ళీ ఇటు వచ్చింది, ఇటు తెచ్చింది. ఇవ్వు, పెట్టవు, కొరుకు కొరుకు కొరుకు.
కొరుకుతా కొరికేవనుకో గుద్దుతా చెప్తున్నా.
బాల్ ఇవ్వటం లేదు, బాల్ ఇవ్వట్లే, కొరుకు. ఇవ్వమను, లేకపోతే ఎంతసేపు ఆడేది?
నీ దగ్గరే నీ దగ్గరే నేర్చుకున్నాను నేను. కొరకు కొరకేవంటేనా మొత్తం గోల్డ్ కట్ చేసి పడేస్తా కొరికావంటే. అమ్మా లేదు బాగాలేదు.
బ్యాక్ ఉంది, బ్యాక్ పెట్టింది, బ్యాక్ సైడ్ ఉంది పో, బ్యాక్ సైడ్ ఉంది. అదిగో ఇవ్వు సోనా బాలు విక్రమ్కి.
ఏమన్నా నా బాల్, it's my ball. ఏం ముద్దిస్తావా నాకు? నాకే వద్దు నీ ముద్దు. ముద్దు పెడితే బాల్ ఇచ్చే రకాన్ని కాదు నేను. ఫోకస్ చేస్తున్నావా బాల్ ఎలా తీసుకోవాలా నా చేతిలో నుంచని? అలసిపోయావమ్మా? తీసుకో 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 బొమ్మ. నాకు తెలుసు, తెలివి నీకే ఉంది అనుకుంటున్నావా? కూర్చో కూర్చో, అప్పుడు ఇస్తా. కూర్చో, కూర్చుంటే ఇస్తా, లేదంటే ఇవ్వను.
దాన్ని వదిలేసి మామూలు బట్టలు మామూలు ఈయన పాత బట్టలు పాత బట్టలు లాక్కురా వైర్లు కిందకేసి చాలే ఇక. ఎక్కు చైర్ ఎక్కు సోనా, నువ్వు వెళ్ళు. విక్రమ్ సోఫా ఎక్కు.
ఇక్కడ ఇక్కడ మా ఇద్దరికి ఒక మీటింగ్ జరుగుతుంది. ఎవరు గెలుస్తారో చూద్దామని ఎదురు చూస్తుంది విక్రమ్. నాకు విక్రమ్కి కాంపిటీషన్ జరుగుతుంది.
చెప్పాను కదా, చెప్పినా కూడా మీరు లెగవట్లేదా ఏంటి? సోఫా ఎక్కు.
పడుకో, మనం ఆనికి ఆడుకుందాం సరేనా? ఇవాళ చాలు, ఇవాళ చాలా ఆడినట్టున్నాం. నీ బాల్ అక్కడ పెడుతున్నా, తెచ్చుకో, తీసుకో తీసుకో తీసుకో.
Go to your place.
Ball తీసుకొని ఇంకా సోఫా ఎక్కు.
విక్రమ్.
బాల్ వద్దు ఇక, కొరికేస్తుంది.
ఇచ్చేసా ఇంకా ఆడ.
పైకి పెడితే మళ్ళీ ఆడుకునేటప్పుడు
Go to your place baby, go to your place. పో.
చాలు రా.
పో విక్రమ్.
ఏం చేయను, చూస్తాను.
Go to your place.
ఎనిమిదిన్నర నుంచి తిరుగుతానే ఉన్నావు.